నేహా ప్రీతి, ఇంతకు తెలుగు అమ్మాయివేనా?
ఆ! తెలుగు.
ఎక్కడ?
తిరుపతి.
తిరుపతా? ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు? తెలుగు వస్తుందా రాదా?
ఫస్ట్.
తెలుగొచ్చింది.
వస్తుందా? Okay. And so first movie ఎలా అనిపించబోతుంది?
అవును.
అండ్ ఎలా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయబోతున్నారు తెలుగు ప్రేక్షకుల్ని?
అది ఫస్ట్‌లో కొంచెం నర్వస్‌గా ఉండింది. ఫస్ట్ మూవీ కదా! సో, నాకేమి ఆ!
ఓ మూవీలోనా? ఇంటర్వ్యూలో అనుకున్నా.
ఇంటర్వ్యూలో కూడా నర్వస్‌గానే ఉంది.
ఇంటర్వ్యూ కూడా నర్వస్ ఉందా?
ఆ!
ఓకే,
సో, నవంబర్ 7th అందరు మూవీ చూసి నచ్చితే బావుంటుందనుకుంటున్నా.
నచ్చితే బాగుంటుంది.
యాహ్!
అదేంటి బ్రో,
అందరూ ఆ!
అంటే మూవీ అందరికీ నచ్చితే బావుంటుందని ఫీల్ అవుతున్నా.
ఆ!
పాపం ఆ అమ్మాయి ఇంకా టెన్షన్ నుంచి తగ్గట్లేదు.
అదే కొంచెం.
అంతమంది సిద్ధార్థ కాలేజ్, గీతాంజలి కాలేజ్ వీళ్ళందరూ అక్కడికి వెళ్ళేసి ఫుల్ అందరు రచ్చరచ్చ చేసి వచ్చారు.
హ్మ్.
ఇక్కడికి వచ్చి మాట్లాడడానికి మాత్రం మొహమాట పడుతుంది.
అంటే సీనియర్ ముందు కూర్చున్నప్పుడు అలా కొంచెం మీరే మీరే.
ఎవరన్నా ఉన్నారా? నేనే. నేను అమ్మాయి కాలేజు కాదు, స్కూలు కాదు బ్రో.
<laughs> అంటే ఎక్స్‌పీరియన్స్‌లో సీనియర్ కదా! ఇంటర్వ్యూస్‌లో వాటిలో.
నా ఎక్స్పీరియన్స్ నాకే గుర్తు. అండ్ అప్పుడు చైల్డ్హుడ్లో ఉన్నప్పుడు ప్రేమిస్తే సినిమా ఒకటి వచ్చింది చూసా, మన తమిళ నుంచి భరత్ గారు అట్లా చేశాను.
అవునవును. అవును. భరత్ గారు చేసింది.
సో ఆ కైండ్ ఆఫ్ షేడ్స్ ఏమన్నా ఈ మూవీలో మేము చూడొచ్చా? ఎందుకంటే సిమిలర్గా ఉంది కాబట్టి టైటిల్.
యాహ్! అంటే మేము తీసుకుంది love story plus movie title కూడా ప్రేమిస్తున్నా అని పెట్టడం వల్ల సేమ్ అలాంటి మూవీ అనుకుంటున్నారు గానీ, మా దాంట్లో కొంచెం స్క్రీన్ ప్లే ప్రకారంగా స్టోరీ అనేది వేరే వైపు షిఫ్ట్ అవుతా ఉంటదనమాట. సో, ఆ మూవీకి, ఈ మూవీకి కనెక్షన్ ఉండదు గానీ ఫీల్ ఒకటే. As it's love story same feeling ఉంటుంది గానీ కొంచెం డిఫరెంట్ వేలో ట్రై చేసామనమాట.
అంటే కొంపదీసి లేచిపోవడాలు అలాంటివి ఏమైనా ఉన్నాయా?
అలాంటివి మీరు సినిమా థియేటర్‌కొస్తే మీరు అనుకున్న గెస్ కరెక్టో కాదో తెలుస్తది.
యాక్చువల్లీ ఈ క్వశ్చన్ నిన్ను కాదు బ్రో, అక్కడ ఏంటి వచ్చిండేదేమో నర్వస్లో చెప్పేసేది.
<laughs> చెప్పేసి ఉండేవారు. <laughs>
ఓకే, ఏంటి లేచిపోతున్నారా?
లేదు. అది సినిమా చూడాలి.
సినిమా చూడాలా?
ఆ!
ప్రిపేర్ చేసేసారు.
లేదు.
<chuckles>
ఇంటర్వ్యూస్ ఎక్స్‌పీరియన్స్ వచ్చింది. ఒక 4, 5 ఇంటర్వ్యూస్ అవుతా ఉన్నాయి.
ఓకే,
సో, నేర్చుకుంది ఎలా మాట్లాడాలి ఏంటి అనేది.
ట్రైనింగ్ ఎంతైనా కానీ ఎక్స్పర్ట్ అక్కడ ఉన్నాడు, యాక్టింగ్లో ఎక్స్పర్ట్.
నేను కాదు. మా డైరెక్టర్ సార్ చెప్పారనమాట. జాగ్రత్తగా ఉండాలమ్మా, స్టోరీ రివీల్ చేయకూడదు అక్కడ అని చెప్పి ముందుగా చెప్పారు.
ఓకే, అండ్ మూవీ విషయానికి వచ్చేటప్పటికి మెయిన్గా ఏదైనా ఒకటి సక్సెస్ అవ్వాలంటే the songs are very asset ఉండాలి.
అవును.
అండ్ సిద్ధార్థ గారు ఇచ్చిన మ్యూజిక్ అలాగే ఉంది, సాంగ్స్ కూడా చాట్ బస్టర్ అనిపిస్తుంది.
యాహ్! అవును.
హ్మ్.
ఓ ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ లేడీస్ ఫస్ట్ వెళ్ళిపోదాం.
యాహ్! ఓకే.
ఆ! సాంగ్స్ చాలా వచ్చాయి. మెయిన్ సిద్ధార్థ్ సార్ వల్లే. మూవీలో కూడా బీజీఎం అంతా చాలా బాగా కొట్టారు. అంటే అసలు ఈ మూవీకి మెయిన్ పిల్లర్ అంటే సిద్ధార్థ్ సార్ అనే చెప్పాలి.
ఓకే,
సాంగ్స్ అన్నీ చాలా మంచి రీచ్ అండ్ రెస్పాన్స్ కూడా వచ్చింది అందరిలో.
నీకు బాగా నచ్చిన సాంగ్ ఏది?
ఎవరే నువ్వు.
నువ్వేనా? ఓకే
లిరిక్స్ అంతా చాలా నచ్చింది నాకు దాంట్లో.
ఓకే, నీకు బ్రో?
అండ్ అంటే మా దానికి ఆర్ఆర్ అనేది మూవీ క్లైమాక్స్ కానీ, ఇంటర్వెల్ సీన్స్‌లో కానీ ఆర్ఆర్ వల్ల ఇంపాక్ట్ అనేది ఎక్కువ నెక్స్ట్ లెవెల్‌లో చూపించగలిగాము ఆర్ఆర్ వల్ల. సో, ఆ క్రెడిట్ మొత్తం సిద్ధార్థ్ అన్నయ్యదే. అండ్ మాకు లిరిసిస్టులు కూడా చాలా కష్టమైన పదాలు పెట్టకుండా చాలా డైలీ మాట్లాడుకునే క్యాచీ వర్డ్స్ లాంటివి పెట్టడం వల్ల సాంగ్స్ అనేవి ఇంకా జనాల్లోకి చాలా ఈజీగా వెళ్ళింది.
క్యాచీ.
లైక్ ఈజీగా ఎవరంటే వాళ్ళు పాడుకోగలుగుతారు ఆ పాటని. సో, ఆ ఇంపాక్ట్ వల్ల మా రీల్స్‌లో లైక్ హుక్ స్టెప్స్ కానీ వీటికి అండ్ మా సాంగ్స్ కూడా మంచి మిలియన్ వ్యూస్ అవి వచ్చాయి. ఆ క్రెడిట్ అంతా సిద్ధార్థ అన్నయ్యదే. ఎందుకంటే మేము షూట్ చేసినప్పుడు మాకు కొంచెం టెన్షన్‌గా ఉండేది. అంటే షూట్ చేసే వాళ్ళము. సాంగ్స్ ఇంకా అప్పటికి కొంచెం ఫైనల్ కట్ వచ్చేది కాదు. సో, ఇంకా ప్రాసెస్ జరిగేది. ఇంకా బెటర్ చేస్తున్నారు. విన్నప్పుడు బాగుండేది. దీని బెటర్ వర్షన్ ఎలా ఉంటుందా అని చెప్పి అనుకునే వాళ్ళం అనమాట. కానీ లాస్ట్‌లో బెటర్ వర్షన్ విన్న తర్వాత ఇంకా కరెక్ట్‌గా ఇదే కావాలి మన మూవీకి, ఇలాగే ఉండాలి. అంటే ప్రతి సాంగు మా మూవీలో ప్రతి అంటే ఏది ఇక్కడ ఒక సాంగ్ వస్తే బాగుండు అన్న ఫీలింగ్ కాదు. మూవీలో అలా వెళ్తూ ఉంటుంది అనమాట. సాంగ్ సిచ్యువేషన్ తగ్గట్టే వస్తాయి అనమాట.
సిచ్యువేషన్స్ తగ్గట్టే వచ్చేస్తాయన్నమాట.
యాహ్!
ఓకే. నైస్. చాలా వరకు మన లవ్ స్టోరీస్ అనేది మనం చూసాం. కాకపోతే వేరే లవ్ స్టోరీస్‌కి ప్రేమిస్తున్న మూవీలో ఉండే లవ్ స్టోరీకి the difference ఏమి అని చెప్పొచ్చు ప్రేక్షకులు?
ఇది చాలా డిఫరెంట్. నార్మల్ లవ్ స్టోరీస్ ఈ మధ్య అంతా ఉన్న వాటికి చాలా డిఫరెంట్ అని చెప్పొచ్చు. అండ్ చాలా ఎమోషనల్, అంటే ఓన్లీ లవ్ స్టోరీ కాకుండా చాలా ఎమోషనల్ ఎలిమెంట్స్ కూడా చాలా ఉంటాయి. అండ్ చాలా లవ్ స్టోరీ చాలా డెప్త్ అండ్ ఇంటెన్స్‌గా ఉంటుందన్నమాట లవ్ స్టోరీ. మీరు చూస్తే చాలా నచ్చుతుంది.
ఓకే.
యాహ్!
అంటే ఈ రోజుల్లో లవ్ అనేది ఉందంటావా? ఎందుకంటే లవ్ పేరుకి తగ్గట్టు వేరేది పెడుతున్నారు.
అదే ఈ కాలంలో చూపించే లవ్ కన్నా చాలా డిఫరెంట్‌గా ఉంటుంది మూవీ. చాలా ట్రూ అండ్ అన్‌కండిషనల్ లవ్ ఉంటే ఎలా ఉంటుంది అన్నది ఈ మూవీలో చూసి తెలుసుకోవచ్చు.
Okay.
Yeah!
What's your opinion bro?
అంటే ఇప్పుడు మా మూవీ teaser చూసినా లేకపోతే సాంగ్స్ చూసినప్పుడు అందరికీ కొంచెం మూవీ చూడగానే అరే RX 100 type స్టోరీలా ఉంది, లేదా బేబీ మూవీలా ఉంది, భరత్ మీరు చెప్పినట్టు ప్రేమిస్తే ప్రేమిస్తే మూవీలా ఉంది అన్నట్టు అంటున్నారు. కానీ మా దాంట్లో హీరో హీరోయిన్ లవ్ స్టోరీయే కాకుండా వాళ్ళిద్దరు లవ్ చేసుకోవడం, ఒకవేళ హీరో హీరోయిన్ లవ్ చేయడం వల్ల వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ఎఫెక్ట్ అవుతాయి, హీరో వాళ్ళ మదర్ ఎలా కాపాడుకుంటుంది వాళ్ళ కొడుకుని, ఈ అంటే ఒకే దాని మీద డెప్త్కి వెళ్ళిపోతే లైక్ లాస్ట్లో ఆడు ఏది కాకుండా అయిపోతాడు, అన్నిటి మీద బ్యాలెన్స్ ఉండాలి అనే మదర్ ఉంటుంది అనమాట. కానీ ఆడు ఏది వినడు క్యారెక్టర్ వచ్చేసి. సో అది ముందు RX 100లో కానీ బేబీలో కానీ అది లవ్ స్టోరీలో చూపించారు, కానీ ఇది ఫ్యామిలీ ఎమోషన్స్తో కలిసి లవ్ స్టోరీ కింద రాశారనమాట స్క్రిప్ట్లో. సో అది పుల్ ఆఫ్ అయిందనే అనుకుంటున్నాం మేము.
కానీ హైలైట్ ఏంటంటే ఈ మూవీ విషయానికి వచ్చేటప్పటికి చాలా మూవీస్ అనేది కూడా వస్తూ ఉంటాయి. వీక్ బై వీక్ చూస్తున్నా.
అవును. అవును.
కాకపోతే ఒక అటెన్షన్ గ్రాబ్ చెయ్యాలి అనంటే ఫస్ట్ సో చైన్‌లతో కట్టేయడం ఏంటి బ్రో?
అది చూసేటప్పుడు ఏంటిది ఇదేదో తేడా ఉంది అంటే ఎందుకు కట్టేస్తున్నారు? ఫస్ట్ ఏంటంటే నువ్వు అమ్మ అనేంత వరకు ఏంటంటే ఎవరన్నా వాళ్ళ పేరెంట్స్ ఎవరన్నా నిన్ను కట్టేస్తున్నారేమో తర్వాత ఏముంటుంది అట్లా అనుకున్నాం.
అదే.
కానీ తర్వాత అమ్మ అనేటప్పుడు అమ్మాయి కట్టేస్తున్నా, సో క్యూరియాసిటీ అనేది కూడా బిల్డ్ చేశారు.
అవును. యాహ్! అండ్ మా టీజర్‌కి మంచి అప్లాజ్ వచ్చింది. అంటే నార్మల్ లవ్ స్టోరీ టీజర్స్ అంటే ఎలా ఉంటాయి అంటే మా టైటిల్ ప్రకారం ఈజీగా తెలిసిపోద్ది అది లవ్ స్టోరీ అని చెప్పి. సో అందరూ ఎక్స్‌పెక్టేషన్స్ ఎలా పెట్టుకున్నారంటే లైక్ మా ఫ్రెండ్స్ గాని, family members normal love story అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి వెనకాల పడ్డము, తను రిజెక్ట్ చేయడము, లేకపోతే ఈడేదో మిస్‌బిహేవ్ చేయడం, ఇలాంటి టైప్ ఏదో ఉంటుందని ఎక్స్‌పెక్ట్ చేశారు.
యా.
కానీ అసల మా టీజర్ దానికి క్వైట్ ఆపోజిట్‌లో రిలీజ్ చేయడం వల్ల అందరూ అసల ఏం మాట్లాడాలో వాళ్ళకి అర్థం కాలేదు. అరే! అరే టీజర్ అన్నారు కదరా! మెయిన్ మెయిన్ సీక్వెన్స్ ఏదో చెప్పేసారేమోరా మూవీలో అంటే, లేదు లేదు మూవీలో ఇంకా చాలా దాచాము. అది జస్ట్ ఒక 5 సెకండ్స్ అలా మీకు చూపించాం అంతే. ఆ ఇంపాక్ట్ అనేది దాని ఆ సీన్ ముందు సీన్‌లో ఇంకా ఎక్కువ ఉంటుంది. దాని తర్వాత సీన్‌లో ఇంకా డెప్త్‌కెళ్ళిపోద్దనమాట ఆ సీన్. లైక్ వాడు చేయాల్సిన డిస్ట్రాక్షన్ మొత్తం ఆ సీన్‌లో చేసేస్తాడు. సో అలాంటి దాన్ని హోల్డ్ చేసి పెట్టాము ఆ టీజర్‌లో. సో అది ముందుగానే మా మూవీ చూడ్డానికి వచ్చే ముందే ఒక హింట్, అంటే మా మూవీ ఇలా ఉండబోతుంది అని చెప్పడానికే ఆ టీజర్ రిలీజ్ చేసామన్నమాట.
అంటే నిన్ను ఒక్కడనే కట్టేశారు కదా, తన మిమ్మల్ని ఏం కట్టేయలేదు కదా.
<laughs> అది మూవీలో చూడాలి మీరు.
అండ్ దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఒక చైన్ కాదు ఎన్నో చైన్లు ఉండబోతున్నాయి మనోడికి యూజ్ చేసింది. అదేదో బంగారపు చైన్లు అయితే బాగుంటాయి బ్రో.
లేదు, అది ఆవులను కట్టేస్తారు కదా పెద్ద చైన్‌లు.
యా,
అంత పెద్ద చైన్ కట్టారనమాట.
మీ మదర్ అయితే మరీ క్రూయల్గా ఉంది.
అంటే వాడు అలా చేసుకున్నాడు. ఆ క్యారెక్టర్ అనేది ఆ మదర్ అలా రియాక్ట్ అయ్యేదాకా వాడు ట్రిగర్ చేస్తూ ఉంటాడు అనమాట ఆ మూమెంట్స్‌ని. సో ఇంకా తప్పక ఆవిడికి ఇష్టం ఉంటుంది మూవీలో, కానీ వాడు అది పట్టించుకోకుండా ఇగ్నోర్ చేయడం వల్ల వాడు ఆ స్టేజ్కి వస్తాడు.
దండం బాబు, ఏంటంటే పేరెంట్స్కి మీరు కొత్త ఐడియా ఇచ్చినట్టుంది, వినకపోతే చైన్లతో కట్టేయండి అని చెప్పేసి దీని ద్వారా మీరైతే చెప్తున్నారు.
<laughs>
This is not at all right bro.
అదే అంటే మీరు మూవీ చూసాక అది కాదనుకుంటారు.
కాదనుకుంటామా?
Yeah!
Okay. And so acting కెరియర్లోకి ఎలా?
అంటే చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ నాకు, ఇంకా అమ్మకంతా ఇంట్రెస్ట్. అండ్ ఒక మా అమ్మకి తెలిసిన ఒక కాస్టింగ్ మేనేజర్ ద్వారా భాను సార్ని మీట్ అయ్యి అలా వచ్చింది మూవీ ఛాన్స్.
ఓకే. ఓకే. అండ్ అంటే థియేటర్స్ కానీ లేకపోతే ఏదైనా ప్రాక్టీస్ కానీ ఏమైనా చేసిందా?
ఏం చేయలేదు.
మరి ఫస్ట్ డే ఎలా అనిపించింది?
ఫస్ట్ డే అదే చాలా నర్వస్‌గా ఉన్నింది. ముందే నేను చాలా ఇంట్రోవర్టెడ్, అసలు జనాలతో మాట్లాడను. అలాంటిది ఆ రోజు ఫస్ట్ డే షూట్‌లో అందరు జనాలు మిడిల్‌లో నేను ఒకటే సింగిల్ సీన్ అనమాట అది. సో కొంచెం నర్వస్‌గా ఉండే, కానీ రాను రాను బెటర్ అయింది.
First day shooting with Satvik ఎలా ఉంది?
Yeah! It was good. Satvik normal ఫ్రెండ్లీగా ఉంటాడు. సో ఏమంత కొత్తగా అనిపించలేదు.
అంటే తను డౌట్స్ అడుగుతా ఉండేది. లైక్ ఫస్ట్ కదా సీన్‌కి, షాట్‌కి డిఫరెన్సెస్ ఏంటి? అంటే మొత్తం డైలాగ్ ఇప్పుడే చెప్పాలా? లేకపోతే హోల్డ్ చేయాలా? ఇలాంటి కొన్ని క్వెషన్స్ ఇచ్చినప్పుడు హెల్ప్ చేస్తాం కదా!
ఎంతైనా కానీ సీనియర్ దగ్గర నుంచి మంచి పాఠాలు దొరికేసాయి నీకు.
తెలిసినప్పుడు. అలా లేదు. అంత సీనియర్ నాకన్నా మా డైరెక్టర్ సార్ ఇంకా సీనియర్ వర్క్‌లో.
యాహ్!
సో, ఆయన మాకు నేర్పిందే కొంచెం.
అండ్ కొంతమంది అంటే వచ్చే ముందు నీతో ఇంటర్వ్యూ అనేటప్పటికి మా ఫ్రెండ్ ఒకటి క్వశ్చన్ పర్టికులర్గా అడగమని చెప్పేసి చెప్పాడు అనమాట. అంటే నీ అంటే ఎందుకంటే నువ్వు అంటే నీ మీద మంచి కోపం కూడా ఉందన్నమాట.
అంతగా అడిగిన క్వెషన్ ఏంటి? ఓకే.
వాడి ఫేవరెట్ హీరోయిన్ శృతి హాసన్ గారు. శృతి హాసన్ గారిని మీరు ఎందుకు పట్టించారు అని చెప్పేసి సలార్ మూవీలో.
ఓహో! That అంటే మరి నేను రేస్ గుర్రంకెళ్ళాను.
<laughs>
రేస్ గుర్రంలో నేనెక్కడ పట్టించాను?
రేస్ గుర్రంలో కాదు, సలార్లో.
ఓకే. సలార్‌లోనా?
స్టార్టింగ్లో ఎక్కడున్నారు వచ్చేది మొత్తం నువ్వే కదా చెప్పేది, అందుకోసం.
అవునవునవును. అంటే పేమెంట్ కొంచెం ఎక్కువ ఇచ్చారు. దానివల్ల ఇంక పట్టించాల్సొచ్చింది.
<laughs> Okay, it was nice. And coming to the team విషయానికి వచ్చేటప్పటికి భాను గారు is a very experienced.
హ్మ్.
ఇప్పటికే 10 movies, I think this అనే 10th movie.
ఆ! 10th.
ఆయనతో వర్కింగ్ ఎలా అనిపించింది?
సార్ అయితే చాలా స్వీట్ అసలు. ఏమి అనడు. ఒకవేళ డైలాగ్ చెప్పకపోతే కూడా 2, 3 times he will only teach ఎలా చెప్పాలి, ఏంటి అని చెప్పి. సార్ వల్లే ఇప్పుడు నా మూవీలో అలా చేశా అంటే సార్ మొత్తం సార్ ట్రైనింగ్ అనే చెప్పాలి.
ఏంటి బ్రో అంత స్వీట్ అంటాను? మన విషయంలో అబ్బాయిల విషయంలో అట్లా ఉండరే ఆయన.
లేదు. ఫస్ట్ నేను అదే అనుకున్నాను.
ఆ!
ఆఫీస్‌లో కలిసినప్పుడు ఫస్ట్ స్టోరీ విన్నప్పుడు మొత్తం ఆఫీస్ రూమ్ అంతా ఇలా వైబ్రేషన్స్ వస్తున్నాయన్నమాట. ఆయన వాయిస్‌కి ఆయన మాట్లాడే గట్టి గట్టిగా మాట్లాడతారు. సో, కష్టమే ఇప్పుడు సెట్‌లో గబుక్కున ఒక మాట అనేసారనుకో అందరి ముందు పరువంతా పోద్ది. ఇప్పుడు ఏం చేద్దాం అనుకున్నాం గానీ సెకండ్ టైమ్ కలిసినప్పుడు కూడా అదే ఉండింది. కానీ నాకు స్టోరీ బాగా నచ్చిందనమాట.
హ్మ్.
అంటే ఆల్ ఎమోషన్స్ ఉన్న ఒక క్యారెక్టర్ అందరికీ రాదు. అంటే లైక్ వస్తే ఒక కామెడీ క్యారెక్టర్ వస్తది. లేకపోతే ఒక లవ్ బాయ్ లవ్ చేసే క్యారెక్టర్ ఉంటుంది. లేకపోతే యాక్షన్ అలా ఉంటుంది. కానీ ఈ మూవీలో ఎమోషన్స్ అన్నీ కూడా కలిసి నాకు చూపించే స్కోప్ ఉండిందనమాట.
హ్మ్.
సో, దానివల్ల చెయ్యాలని ఫిక్స్ అయ్యాను. కానీ ఆయనతో చేయాలంటే కొంచెం ఇద్దరు ముగ్గురిని కనుక్కున్నాను. ఆయన కోపం ఏం పడరు. కానీ ఏదున్నా స్ట్రైట్‌గా మాట్లాడతారన్నారు. ఓకే. స్ట్రైట్‌గా మాట్లాడడం ఓకే. కానీ వాయిస్‌తో అనేది కొంచెం ఎక్కువ ఉంది కదా! ఏం చేస్తారా అనుకున్నాము.
హ్మ్.
కానీ ఆయన వర్క్ దగ్గర మాత్రమే కొంచెం పర్టిక్యులర్‌గా ఉండేవారనమాట. అంటే ఈ షర్ట్ ఒక సీన్‌లో ఒక షర్ట్ నలిగి ఉంది అంటే అది నెక్స్ట్ సీన్‌లో కంటిన్యూటీ అది నలిగే ఉండాలి. అది మారిందంటే అసిస్టెంట్ డైరెక్టర్స్ అయిపోయారనమాట.
ఓకే.
సో, అంత స్ట్రిక్ట్‌గా ఉండేవారు. లేకపోతే నా గెటప్ గానీ, హెయిర్ గానీ ఆయన ఒక విధంగా ఫిక్స్ అయ్యేవారనమాట. ఈ షాట్‌లో అంటే మీరు టీజర్‌లో చూసినప్పుడు గానీ, దాని పోస్టర్ చూసినప్పుడు 2 డిఫరెంట్ లుక్స్ ఉన్నాయన్నమాట. సో, ఆయన దగ్గరుండి చేయించారు ఆ లుక్ అనేది. సో, ఎంత అంటే దాంట్లోనే ఆయన ఎక్స్‌పీరియన్స్ తెలిసేదనమాట. అంటే ఇంత మైన్యూట్ డీటెయిల్స్‌ని ఆయన కన్సిడర్ చేసేవారు. దానివల్ల ఆయన ఎక్స్‌పీరియన్స్ గానీ, ఆయన వర్క్ గానీ అంత రిజిస్టర్ అయ్యేది అని అనిపించింది చేస్తే.
నువ్వు యాక్చువల్‌గా very well known to the Telugu audience.
అవును.
ఎందుకంటే చాలా మూవీస్ చైల్డ్ ఆర్టిస్ట్‌గా కానీ ఇలా అన్నీ చేసుకుంటూ వచ్చావు.
అవును.
పర్టికులర్‌గా ఈ స్టోరీనే ఇదే అని ఎందుకు నువ్వు చూస్ చేసుకున్నావు అంటే ఏం చెప్తావు?
ఇదే అంటే నాకు చాలా వరకు స్టోరీస్ వచ్చాయి. వచ్చిన వాటిలో లవ్ స్టోరీస్ వచ్చాయి చాలా. కానీ అవి రొటీన్ లవ్ స్టోరీస్ లాగా, అంటే హీరో హీరోయిన్ లవ్ చేసుకున్నారు, వాళ్ళ ఫాదర్ వచ్చారు, ఆయనకు తెలిసింది కాబట్టి హీరో హీరోయిన్ తీసుకుని వెళ్ళిపోయాడు. లాస్ట్లో వాళ్ళిద్దరూ కలిసిన ఒక 1 2 3 ఇయర్స్ 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇంటికి రమ్మన్నారు. ఇదే స్టోరీ. అది కొత్త బంగారు లోకంలో ఎప్పుడో చూపించేశారు.
ఓకే.
ఇలాంటి స్టోరీస్ అన్నీ వచ్చేవి. లేదా మొత్తం యాక్షన్ సీన్ అండి, మీరు ఇలా కొడితే ఒక 10 మెంబర్స్ అలా పడిపోతారంటే నన్ను చూసారా మీరు అసలు మనుషులంటే ఇప్పుడు చూసారా నా ఏజ్ ఏంటి, ఈ ఏజ్లో కొంచెం అలాంటివి వద్దు అనుకున్నాను. ఈ క్యారెక్టర్ వచ్చేసి పర్ఫెక్ట్గా నా ఏజ్కి తగ్గట్టు, అంటే స్క్రిప్ట్లో కూడా నా ఏజ్ ఎంత ఉందో స్క్రిప్ట్లో కూడా ఆ క్యారెక్టర్ ఏజ్ అంతే ఉండేది.
ఓకే.
సో అది అండ్ మా కొంచెం స్క్రీన్ ప్లే వైజ్గా కొంచెం కొత్తగా చెప్పడానికి ట్రై చేశారనమాట డైరెక్టర్ సార్. సో అది నాకు కొంచెం బెటర్గా నచ్చింది అనమాట. అంటే ఇప్పుడు ఆడియన్స్ ఇలా కూర్చుని థియేటర్లో మూవీ చూస్తున్నప్పుడు ఇది ఆల్రెడీ చూసాం కదా, ఏమవుద్ది మహా అంటే వాళ్ళిద్దరు కలుస్తారు లేదా కలవరు, ఈ రెండు ఉంటాయి. కానీ ఆ ఇంపాక్ట్ అనేది ఎక్కడ దాకా హోల్డ్ చేశారు, ఎంత హోల్డ్ చేస్తే దాంట్లో అంతమంది ఆడియన్స్ కనెక్ట్ అవుతారు కదా, అది ఈ స్క్రిప్ట్లో కరెక్ట్గా ఉంది అనిపించింది నాకు.
యా.
సో ఇదే కరెక్ట్ ఏమో అని చెప్పి వినగానే చాలా నాకు విన్నంతసేపు వేరేదేది థాట్స్ ఏం రాలేదన్నమాట. విన్నంతసేపు ఆయన నరేషన్ కూడా నా కళ్ళు కదపనివ్వలేదన్నమాట. అంటే ఆయన కరెక్ట్గా ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో కాదు కానీ సినిమా మొత్తం కళ్ళ ముందు చూపించారనమాట.
ఓకే.
అంటే ఎలా ఎలా జరగబోతుంది ఏంటి అనేది. సో అది ఆయన అంత క్లారిటీతో ఉన్నప్పుడు మనకు వేరే ఆప్షన్ ఏముంటుంది, ఇంత ఆపర్చునిటీ కూడా ఇంకోసారి రాదు అని చెప్పి కన్సిడర్ చేశాను.
ఎట్లా జడ్జిమెంట్ నువ్వే తీసుకున్నావా లేకపోతే ఎట్లా?
నేను ఫస్ట్ నాకు నచ్చింది, నచ్చిన తర్వాత ఒకసారి ఇంట్లో పేరెంట్స్తో కూడా మాట్లాడి ఇలా అనుకుంటున్నాము.
అదే అంటే చేసేటప్పుడైనా కానీ this is too early అని కానీ, లేకపోతే this is the right time అని ఎప్పుడు అంటే ఎప్పుడు పర్ఫెక్ట్గా అనుకున్నావు?
అంటే ఈ స్టోరీకి అర్లీగా వచ్చేసాను అన్న ఫీలింగ్ ఏం రాలేదు. ఈ స్టోరీ ఈ ఏజ్లోనే చేయాలి, మళ్ళీ ఇప్పుడు నేను ఇంకొన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చి స్టోరీ చేస్తే ఇప్పుడేం చిన్నపిల్లల స్టోరీ చేస్తున్నాడు మళ్ళీ అంటారేమో, అంటే కొంచెం ఒక 28 29 వచ్చిన తర్వాత ఇలాంటి క్యారెక్టర్ చేయలేము, ఆ టైం వచ్చినప్పుడు ఆ క్యారెక్టర్స్ చేసుకుందాం, ప్రస్తుతానికి ఇది వచ్చింది. ఇది నేను ఒక క్యారెక్టర్ లాగే చూశాను అనమాట. అంటే నేను హీరో, నేనే ఎక్కువ ఉండాలి సినిమాలో, అలాంటి ఫీలింగ్స్ కానీ ఏవీ లేవు నాకు. సో యాజ్ ఎ క్యారెక్టర్ వాడు ఎలా బిహేవ్ చేశాడు అనేది నేను పట్టుకోగలిగితే, అది త్రూ అవుట్ the film ఆ ఎమోషన్ క్యారీ చేయగలిగితే వాళ్ళనే కదా హీరో అనేది. లైక్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎలా పుల్ ఆఫ్ చేశారు అన్న క్యారెక్టర్ని హీరో అంటారు.
రైట్.
సో నేను అది హీరో అని పేరు పెట్టుకోకుండా క్యారెక్టర్ అని నాకు నేను నచ్చ చెప్పుకుని నేను క్యారెక్టర్ చేస్తున్నాను అంతే, మంచి క్యారెక్టర్ అని ఫీల్ అయ్యాను కాబట్టి చేశాను.
ఓకే. అండ్ తనతో ఎలా ఉన్నింది ఫస్ట్ డే?
ఫస్ట్ డే నేను నాతో కలిసి షూట్ కాదు, తను సెపరేట్ సీన్ ఒకటి చేశారు. అంటే తను నర్వస్గా ఫీల్ అవుద్ది, కొంచెం తనకు టైం ఇద్దాము అని చెప్పి ఫస్ట్ ఒక 2-3 డేస్ కూడా నార్మల్ చిన్న చిన్న సీన్సే అనమాట ఇద్దరి మధ్యలో జరిగింది. 8th day అలా అనుకుంటా ఒక పెద్ద సీన్ లాంటిది చేసాము. చేసినప్పుడు కొంచెం టెన్షన్ పడ్డాను. ఇప్పుడు నేను టెన్షన్ కాదు, తను టెన్షన్ పడుతుందేమో, మనం కొంచెం ఎలా అంటే ఇబ్బంది పెట్టకూడదు, హడావుడి పెట్టకూడదు, తనకు టైం ఇవ్వాలి అనుకున్నాను. కానీ తను మాకు టైం ఇవ్వలేదు. లాస్ట్లో ఫాస్ట్ ఫాస్ట్గా టప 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 చెప్పి పడేసింది. సో ఏదున్నా మా మూవీకి కలిసి వస్తుంది కాబట్టి it's great.
Okay. And movie shooting అయితే కంప్లీట్ ఒక ఇంటెన్స్ లవ్ స్టోరీ అనేది కూడా అర్థమైపోతుంది. కాకపోతే తన మీద ఏదైనా కంప్లైంట్ ఉందా?
లేదు.
ఏం లేదా?
ఆహా!
తనలో ఉన్న ఒక నెగిటివ్ చెప్పు.
నెగెటివ్ ఏం లేదు.
సెట్లో కొంచెం ఎక్కువసేపు పడుకుంటాం.
ఎక్కువ అదే.
అదే చెప్పు.
అదే వస్తా అనింది చెప్పే.
ఏదది?
ఎక్కువసేపు నిద్రపోతా. అంటే షార్ట్ అప్పుడు గ్యాప్ ఉన్నప్పుడు ఏం పని లేనప్పుడు పనుకుంటాడు అంతే.
షార్ట్ గ్యాప్ ఉంటే గ్యాప్ ఉన్నప్పుడు
షార్ట్ ఉన్నప్పుడు మళ్ళీ he will be active.
వాడు ఎక్కువసేపు పడుకుంటాడు. లైక్ అంటే మేము షూట్ జరిగిన రోజులు మా షెడ్యూల్ కూడా ఎలా ఉండేదంటే మార్నింగ్ 6కి స్టార్ట్ చేసేవాళ్ళము.
ఎక్కువసేపు పడుకుంటాడు షూట్ గ్యాప్లో అని.
6 దాకానే అనుకునే వాళ్ళము. దాని తర్వాత మాకు లేదు ఇంకో సీన్ చేసేద్దాం ఏముంది, నైట్ షూట్ ఉంది కదా మనకి ఎలాగో అని చెప్పి అది 9 అయ్యేది. 9 కాస్త 12 అయ్యేది, 12 కాస్త 2 అయ్యేది. మళ్ళీ మార్నింగ్ 6 o'clock shoot ఉండేది. సో పడుకునే ఇంకా వెళ్ళి ఒక 2 hours పడుకుని మళ్ళీ రెడీ అయ్యి లొకేషన్కి రావడం.
ఓకే.
వచ్చిన తర్వాత మళ్ళీ షూట్ జరిగేది. ఎవరు గ్యాప్ ఉంటే వాళ్ళు పడుకుంటే బెస్ట్ కదా, మళ్ళీ నెక్స్ట్ సీన్లో బాగా కనపడాలి. అక్కడికి వెళ్ళి నీరసంగా కనిపిస్తే ఇప్పుడు మన ఆ ఫుటేజ్ అంతా వేస్ట్ అవుద్ది కదా సరిగ్గా యాక్టివ్గా లేకపోతే.
యా,
సో వచ్చి ఒక 10-15 minutes power nap వేసి మళ్ళీ లేచి
చాలా గ్యాప్లో ఎన్ని పవర్ నాప్లు వేసి ఉంటారో.
అలా ఇంకా తప్పలేదు మరి. మేము షూట్ కూడా 42 to 45 daysలో షూట్ మొత్తం కంప్లీట్ చేస్తాం. Yeah, 45 days single stretch schedule మొత్తం అంతా, ఎక్కడ గ్యాప్స్ ఏమి ఉండేవి కాదు.
45 days. Okay, అస్సలు తన మీద నా ఒక పాజిటివ్ చెప్పండి.
నో
నెగిటివ్ అయితే ఓకే, పాజిటివ్
పాజిటివ్.
నెగిటివ్ ఎంత ఫాస్ట్గా వచ్చింది చేసారా, పాజిటివ్ ఒకటి ఆలోచిస్తుంది.
అంతే బ్రో.
నెగెటివ్ కూడా ఫాస్ట్‌గా రాలేదు. అదే ఫ్రెండ్లీగా ఉంటాడు అండ్ సపోర్టివ్‌గా ఉంటాడు. ఏమన్నా ఫేర్ ఇప్పుడు నేను చేయకపోతే కూడా he will tell ఎట్లా చేయాలి అని కొంచెం.
ఓకే, ఇప్పుడు నీట్.
యాహ్!
నెగిటివా? నెగిటివ్ అంటే ఫస్ట్ పాజిటివ్ చెప్పేస్తాను, గుర్తొచ్చింది కాబట్టి.
ఓకే
అండ్ పాజిటివ్ ఏంటంటే ఏదైనా క్విక్గా నేర్చుకోగలుగుతుంది అనమాట. లైక్ ఒక సీన్ పేపర్ ఇచ్చినా కూడా దాని మీద కాన్సన్ట్రేటెడ్గా కూర్చుని నార్మల్గా ఎవరైనా హార్డ్ వర్క్ చేస్తారు, కానీ ఆ గ్రాస్పింగ్ పవర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అని ఫీల్ అయ్యాను. లైక్ డ్యాన్స్ అయినా లేకపోతే ఎమోషన్స్ అయినా అవన్నీ ఫాస్ట్గా నేర్చుకోగలిగింది అని అనిపించింది పాజిటివ్.
ఓకే,
నెగిటివ్ అంటే నాకన్నా ముందుగా వచ్చేసేది లొకేషన్కి.
అది నెగిటివ్ ఎలా అవుతుంది?
అంటే నాకు నెగిటివ్ కదా ఇప్పుడు, తను లేట్ వచ్చాడు అంటారు కదా అలా.
నీకు నెగిటివ్గా. ఓకే, అండ్
అంటే తనకు మేకప్ అవి ఉండేవి మార్నింగ్, సో తనది అయిపోతే దాని తర్వాత నాకు మేకప్ ఎక్కువ ఉండేది కాదు.
హ్మ్.
నేను ఎంత రాగా కనిపించాలో అంత రాగా కనిపించాలి మా డైరెక్టర్ సార్కి.
ఎందుకు ఆ గడ్డం సుమారు ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి మెయింటైన్ చేస్తున్నావు అనిపించింది. ఎన్ని సంవత్సరాల నుంచి?
సంవత్సరాలు ఏం కాదండి,
ఈజీగా 1 year దాటింది కదా.
అప్పటి నుంచి ఇలాగే ఉంది. అంటే మధ్యలో ట్రిమ్ అది చేయించుకుంటూ ఉంటాము. ఆ ఫస్ట్ మీరు పోస్టర్స్లో వాటిలో చూసిన దానికైతే ఒక 2 months పెంచుకుని ఉంటా.
2 months.
Yeah, 2 months Clean shave నుంచి 2 months.
Okay. And movie కూడా ఇప్పుడు వస్తున్న జెన్జీ కిడ్స్కి కానీ ఇప్పుడున్న యూత్కి నచ్చేలా ఈ మూవీ ఉంటుందా, లేకపోతే అందరికీ నచ్చేలా ఉంటుందా?
అంటే పేరెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే వాళ్ళ పిల్లలు అలా చేయడం తప్పు అని వాళ్ళు ఫీల్ అవ్వచ్చు, కానీ దానికి మా క్లైమాక్స్లో ఒక చిన్న మెసేజ్, అంటే మెసేజ్ అని కూడా కాదు, దానికి ఒక జస్టిఫికేషన్ ఉంటుంది. ఆ పిల్లోడు ఎందుకు అలా చేయాల్సి వచ్చింది అనేది జస్టిఫికేషన్ అనేది మా క్లైమాక్స్లో ఉంటుంది. సో పేరెంట్స్కి కూడా నచ్చుతుంది అండ్ డెఫినెట్లీ మా సాంగ్స్ నచ్చినట్టే ఆ యూత్ఫుల్గా పీపుల్కి, మీలాంటి యూత్ కూడా నచ్చుతుంది అనమాట.
సింపుల్గా చెప్పాలంటే ఎందుకు బ్రో ఇప్పుడు నేనెందుకు ఇన్వాల్వ్ అవుతా?
మీరు యూత్ అని చెప్తున్నాను నేను.
ఇది పర్టికులర్గా అండర్లైన్ చేస్తేనే వాళ్ళకు డౌట్ వస్తుంది.
అంటే ఓకే ఓకే, సరే సరే.
కానీ ఇంత చెప్తూ ఉంటే నువ్వు చేసిన రచ్చ ఎలా ఉంటుందో నాకు అర్థమవుతుంది. చైన్లతో కాదు దేనిలతో కట్టేసినా తప్పే లేదు.
చైన్లతో కట్టారు, కొట్టారు, అన్నీ చేశారు.
So sad. అంటే ఫైనల్గా హ్యాపీ ఎండింగ్ చూడొచ్చా?
అది కూడా మీరు థియేటర్కి వస్తే.
నువ్వు నీ దగ్గర నుంచి ఆన్సర్ వచ్చేసింది. తన నోటితో చెప్పకపోయినా తల చెప్పింది అనమాట.
షిట్.
అండ్ నవంబర్ 7th movie అయితే రిలీజ్ కాబోతుంది.
యాహ్!
అండ్ ఈ మూవీ గురించి ఇంకా చెప్పాలి, the main ఆడియన్స్కి చెప్పాలి అంటే ఏం చెప్తారు?
అంటే మా సాంగ్స్ ఎలా అయితే ఆడియన్స్‌కి నచ్చాయో, ఆ సాంగ్స్ గాని కొంతమంది ఏమన్నారంటే, రొమాంటిక్ సాంగ్ ఇవి ఎందుకు అప్పుడే ఈ ఏజ్‌లో, అంటే తన డెబ్యూ, నేను ఫస్ట్ టైమ్ మెయిన్ లీడ్ కింద చేస్తున్నా, ఈ టైంలో రొమాంటిక్ సాంగ్ చేయడం కరెక్ట్ అనుకుంటున్నారా అని అడిగారు. కానీ మా మూవీలో ఆ క్యారెక్టర్ ఒక ఇంటెన్సిటీ క్లైమాక్స్‌లో తెలియాలి అంటే, తను ఫస్ట్ తను చేసిన పనులేంటి అనేది, లైక్ ఆ రొమాంటిక్ వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న సీన్స్ గాని కొంచెం ఆడియన్స్‌ని దాన్ని హుక్ అయ్యేలా పెట్టుంచితే, దాని తర్వాత మా క్లైమాక్స్‌లో దానికి జస్టిఫికేషన్ ఇవ్వచ్చు అనే ఇదితో మేము చేసాము.
ఓకే.
సో, ఆడియన్స్ ఇలా మొత్తం సినిమా మొత్తం రొమాన్సే ఉంటుంది, లేకపోతే కొంచెం ఏదైనా వల్గర్‌గా చెప్తామా, ఇలాంటివి ఏవి ఉండవు. అది ప్యూర్ స్టోరీ ఎలా అయితే రన్ అవుతదో దాంట్లో వచ్చిన సిట్యుయేషన్స్ తగ్గట్టు సీన్స్ గానీ, ఏది మేము ఇలా పెట్టాలి, ఇది పెడితేనే ఆడియన్స్ చూస్తారు అనేది చేయలేదు.
యా. ఓకే.
మా స్క్రిప్ట్‌ని నమ్మాము. ఆ స్క్రిప్ట్ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాం.
నైస్.
యాహ్!
నువ్వేం చెప్తావు ఆడియన్స్కి? అంటే మీ సినిమాని చూడాలి అంటే ఎందుకు చూడాలి మేము అని అన్నారనుకో, అప్పుడు నువ్వేం చెప్తావు?
హ్మ్. అదే మీరు లవ్ స్టోరీస్ నార్మల్‌గా చూసే వాటికన్నా చాలా డిఫరెంట్ లవ్ స్టోరీ కాబట్టి మీరెలా లవ్ స్టోరీ ఉంటుందనుకుంటారో అలా ఉండదిది. అందుకని చూడాలి. కొత్త లవ్ స్టోరీని తెలుసుకోవడం కోసం.
అమ్మాయి ఏం చెప్పింది అర్థం కాలేదు భయ్యా.
<laughs> అంటే
ఆకిస్ పాక్ పాకిస్ పాక్ అన్నట్టే అనిపించింది, కానీ అందులో ఆక్ ప్లేస్ లో లవ్ స్టోరీ అన్నట్టు అర్థమైంది.
ఈ లవ్ స్టోరీలో మెయిన్ లీడ్స్ 2, అంటే ఇప్పుడు మెయిన్ నా క్యారెక్టర్ వచ్చేసి హీరోయిన్ క్యారెక్టర్‌కి ఎలా రీచ్ ఔట్ అవుతాడనేది అది కొంచెం కొత్తగా ఉంటదన్నమాట. అంటే నార్మల్‌గా లవ్ స్టోరీస్‌లో నువ్వంటే నాకు చాలా ఇష్టం, లేదా నేను చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తా ఉండేవాడిని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఈ టైప్‌లో ఉంటాయి కదా!
ఓకే.
తెలీదు.
సో, ఈ మూవీలో కొంచెం కొత్తగా ట్రై చేసామనమాట.
ఓకే.
సో, అది కొంచెం యాహ్!
మొత్తం స్టోరీ కూడా చాలా డిఫరెంట్‌గా ఉంటుంది.
నువ్వు ఫస్ట్ నుంచి ఒకటే దాని మీద పడినావు, అక్కడి నుంచి ఏం మారలేదు.
<laughs>
భాను గారు మాత్రం బాగా ప్రిపేర్ చేసి పంపించారు ఇన్స్ట్రక్షన్స్ అయితే క్లియర్.
కొంచెం డోస్ ఎక్కువుండింది మాకు.
చైల్డ్ ఆర్టిస్ట్గా జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది? It's been very long journey కదా.
17 ఇయర్స్. ఇది 17th year start అయింది. 16 ఇయర్స్ కంప్లీట్ అయింది. సెకండ్
ఎంతో మంది స్టార్స్ హీరోస్తో వర్క్ చేసావు.
అవునండి.
So who's your favourite?
Working experience ప్రకారమా Allu Arjun అన్నయ్య. యాహ్! ఆయన ఫిల్మ్స్ 3 మూవీస్ చేశాను. రేస్ గుర్రం, డీజే అండ్ నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా అండ్ Pawan Kalyan గారు కూడా యాక్చువల్లీ. యాహ్!
Okay.
And అందరికీ ఒక 3 ఫిల్మ్స్ చేశాననమాట. 3-2 ఫిల్మ్స్ అంటే Prabhas అన్నవి 'బాహుబలి' చేశాను, 'సలార్' చేశాను. Pawan Kalyan సార్‌కి 'గబ్బర్ సింగ్' చేశాను. 'సర్దార్ గబ్బర్ సింగ్' చేశాను. 'కాటమరాయుడు' చేశాను.
Yeah.
సో, అందరి హీరోస్‌తోని అంటే వాళ్ళ దగ్గరికెళ్ళగానే వాళ్ళు గుర్తుపట్టారా బాగున్నావా? ఏం చేస్తున్నావు? నెక్స్ట్ ప్రాజెక్ట్ చేయాలి. ఈ సినిమాల మీదే మొత్తం పెట్టేసుకొని ఎడ్యుకేషన్ పక్కకు పెట్టకు. ఎడ్యుకేషన్ మొత్తం కంప్లీట్ చేయి. కంప్లీట్ చేశాక మూవీస్‌లో రా. అలా అని చెప్పి ఎడ్యుకేషన్ ఒకటి పెట్టుకుని మూవీస్ తర్వాత చేద్దాం అనుకోకు. రెండింటిని బ్యాలెన్స్ చేయడం నేర్చుకో. ఇలాంటి సజెషన్స్ అవి ఇచ్చేవారు చిన్నప్పుడే. కానీ ఏదున్నా హార్డ్ వర్క్‌తోనే నువ్వు విన్ అవ్వాలి. అంటే ఎలా అంటే ఎంత ఎంత ప్యాషన్ ఉన్నా లేకపోతే ఎంత చేయాలని ఉన్నా కూడా హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్ లేకపోతే నువ్వు చేయలేవు. కాబట్టి ఆ విషయాల్లో కొంచెం ఎక్కువ ఎఫర్ట్స్ అనేవి పెట్టు అని చెప్పి చెప్పేవారు. Yeah!
Nice. And coming to నీ ఫేవరెట్ హీరో ఎవరు?
నాకు Pawan Kalyan సార్, ఇంకా RamCharan sir.
Wow! So mega ఫ్యామిలీని మొత్తం <laughs> పెట్టేసుకున్నారు.
పెట్టేసుకుంటా.
And before closing our interview, so title వచ్చి ప్రేమిస్తున్నా.
yeah! అవును.
ప్రేమిస్తున్నా అని మీతో ఎవరైనా చెప్పారా? చెప్పిన తర్వాత మీరు ఎవరికైనా చెప్పారా?
ఆ! నాకు చెప్పారు.
నీకు చెప్పే ఉంటారులే. <laughs> ఎంతమంది?
చెప్పుంటారు. స్కూల్ నుంచా?
స్కూల్ నుంచి ఏంటి, చిన్నప్పటి నుంచి?
అదే చిన్నప్పటి నుంచా? చిన్నప్పుడు ఎలా చెప్తారు కొంచెం ఆ టైంలో ఇంత ఫాస్ట్ లేదు జనరేషన్.
ఏమో బ్రో.
ఇప్పుడు కొంచెం నా కజిన్స్ లైక్ మా చిన్న కజిన్స్ వాళ్ళని చూస్తుంటుంటే వాళ్ళు అప్పుడే నాకు ఈ అమ్మాయి నువ్వు నచ్చావని చెప్పింది అని చెప్తున్నాడు.
ఓకే.
అరే అప్పుడే నచ్చడం ఏంట్రా, మొన్నే కదరా ఇంకా స్కూల్ కూడా జాయిన్ అవ్వలేదు కదరా నువ్వు సరిగ్గా, ఇంకా నర్సరీ ఇవే కదరా అనుకున్నా. మా స్కూల్లో వచ్చేవి కొంచెం, స్కూల్ అండ్ కాలేజ్.
నువ్వు ఎవరికైనా చెప్పావా?
నేనా? నేను ప్రేమిస్తున్నాను ఎప్పుడు చెప్పలేదు.
అంటే వేరే రకంగా చెప్పావా I love you అని?
వేరే ఏది చెప్పలేదండి.
ఏం చెప్పలేదా? ఎందుకని?
ఎక్కడ ఖాళీ ఉండేది, షూటింగ్ ఉండేది ఉంటే, లేకపోతే ఎగ్జామ్స్ ఉండేవి.
So sad.
Yeah!
నీ లైఫ్లో లవ్ అనేది లేకుండా చేశారు మీ పేరెంట్స్.
పేరెంట్స్ ఏం చేయలేదండి, నేనే వద్దనుకున్నాను ఇప్పుడే.
పేరెంట్స్ ఏం చేయలేదు, నువ్వే చేసావా? ఓకే. అండ్ ఒక హీరోయిన్కి పర్టికులర్గా ప్రేమిస్తున్నా అని చెప్పాలంటే ఎవరికి చెప్తావు?
సౌందర్య గారు.
సౌందర్య గారా? టచ్ చేసావు అయ్యా, ఇంకేం మాట్లాడలేను. నువ్వు
నేనెవరికి చెప్పలేదు.
ఎందుకు అమ్మ ఉందని చెప్పేసి నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు.
అహా! లేదు, నిజంగానే చెప్పలేదు.
ఓకే.
యాహ్!
తనకంటే షూటింగ్స్ బిజీ.
ఇంట్రోవర్ట్ థింగ్స్ ఇవన్నీ కొంచెం కష్టంగా ఉంటుంది, ఇబ్బందిగా. ప్రేమిస్తున్నాను ఇవి చెప్పడానికి కొంచెం కష్టమే కదా. అలా చూస్తే ఊ అని పెట్టు, లేకపోతే థంబ్‌నెయిల్ వేస్తారు.
<laughs>
ఇదేదో నేను చూసినప్పుడు సీరియస్గా చూస్తే.
యాహ్!
నీకెవరైనా చెప్పారా?
ఆ! చెప్పారు. అని ప్రేమిస్తున్నా అని గాదు. ఏదో చెప్పుంటారు. అంటే ఎంతమంది అని ఏం గుర్తులేదు నాకు.
Okay.
Yeah!
So what's your first proposal ఎప్పుడు?
Eighth maybe.
Fast ఉన్న జనరేషన్.
అప్పుడు ఏం తెలుసు?
నాకేం తెలీదు. వాళ్ళకి తెలుసు కాబట్టి.
వాళ్ళకి తెలుసు కాబట్టి చెప్పారు.
అంటే నీ రియాక్షన్ ఏంది అప్పుడు?
నా రియాక్షన్ నాకేం తెలీదు కాబట్టి ఏం రియాక్షన్ లేదు.
Thank you చెప్పి వదిలేసుంటారు.
Thank you, thank you అన్నయ్య అని. ఓకే. ఎనీవేస్, మీ మాటల్లాగానే మూవీ ఎలా ఉండబోతుందో అర్థమవుతుంది. అండ్ ఆల్సో కావాల్సినంత బజ్ వస్తుంది. ఇంకా Promotions కూడా బాగా చేస్తున్నారు కాబట్టి all the very very best.
Yeah! Thank you.
November 7th we're eagerly waiting to watch the Premisthunna.
Thank you.
Thank you అండి. Thank you.
Thank you, thank you Satvik and Preethi.